క్రైస్తవుడికి సమాధి ముగింపు కాదు, సమాధి కాదు మన అంతం. మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉన్నది. మనం సదాకాలము మన ప్రభుతో నివసించబోతున్నాం. పరలోకంలో యుగ యుగములు తరతరములు జీవించబోతున్నాం. ఎంతకాలం ఉంటుంది పరలోకం అని అడిగాడట ఒక ఆయన. ఓ చిన్న అబ్బాయి సముద్ర పట్టుకెళ్ళి ఓ చిన్న వాటర్ బాటిల్ మూత తీసుకొని ఆ సముద్రంలో నీళ్లు ముంచి బయట పోస్తున్నాడట. ముంచి పోస్తూ ముంచి పోస్తూ ముంచి పోస్తూ పొద్దున సాయంకాలంతో పోస్తున్నాడు. సాయంత్రం చూసి మళ్ళీ ఆ పెద్ద ఆయన అడిగాడు, ఏంటి బాబు పొద్దు నుంచి ఏం చేస్తున్నావు నువ్వు అంటే, అంకు తాతయ్య నేను సముద్రాన్ని ఖాళీ చేస్తున్నాను అన్నట. సముద్రాన్ని అవుద్దా? అవుద్దా? సముద్రం అన్నా ఖాళీ అవుతుంది కానీ పరలోకము నరకం అనేది ఖాళీ అవ్వదు. అదే ఒక క్రైస్తవునికి నిరీక్షణ. నేను ఈ లోకములు విడిచినప్పటికీ మరలా నేను తిరిగి ప్రభువును చూస్తాను. చనిపోయినప్పటికీ, నా ప్రియులు చనిపోయినప్పటికీ. రాత్రి ఒక సహోదరు వచ్చింది, అయ్యా నా కడుపులో బిడ్డ చనిపోయిందయ్యా, ఎంతో నవమాసాలు ప్రసవించబోయే సమయానికి చనిపోయింది అని కంటి నిండా నీరు పెట్టుకొని బాధపడుతుందమ్మా. నువ్వేం దిగులు పడుకో, ఆ బిడ్డ పరలోకంలో ఉన్నాడు. నీకు ఒక కుమార్తె ఉంది, ఓ బిడ్డ చనిపోయింది, మళ్ళీ పోగొట్టుకున్న బిడ్డ కావాలయ్యా ప్రార్థన చేయండి అని అడిగింది. అది నేను చెప్పాను, అవునమ్మా నీకు ముగ్గురు బిడ్డలు అవుతారు. అప్పుడు ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు ఇక్కడ ఉంటే ఇంకో బిడ్డ ఎక్కడున్నాడు? నేరుగా గర్భంలో ఉన్న బిడ్డలు కానీ ఊహ తెలియని పిల్లలు కానీ మరణిస్తే వాళ్ళకు తీర్పు లేదు, వారు నేరుగా ప్రభు సన్నిధికి వెళ్తారు. రెండు దూతలు రెడీగా ఉంటాయి. ఆ రోజు లాజర్ను తీసుకెళ్లిన దూతలు లాంటి దూతలు ప్రభు పిల్లల పక్షంలో ఉంటాయి. వారిని వెంటనే పరలోకానికి తీసుకెళ్తాయి. మీ పసి పిల్లలు మరణిస్తే మీరు వేధించాల్సిన అవసరం లేదు. అది ఎట్ట కుదురుద్దండి? అది ఎట్ట కుదురుద్ది? ఇజబెల్తో చెప్పాడు, నువ్వు నా మాట వినకపోతే నీ పిల్లల్ని చంపుతానన్నాడు ఆయన. ఏ పిల్లల్ని చంపడం ఎందుకు? నేను చేసిన తప్పుకు నా పిల్లల్ని చంపడం ఎందుకు? అన్యం పుణ్యం ఎరగని ఆ పిల్లల్ని చంపడం ఎందుకు? నీకు బాధ కలగడానికి, నీకు రియలైజేషన్ రావడానికి, నువ్వు నీ తప్పును తెలుసుకోవడానికి. కొన్నిసార్లు దావీదుకు పాపం వలన తనకు పుట్టిన బిడ్డ చనిపోయాడు. కానీ బిడ్డల గురించి మీరు బాధపడక్కర్లా, వాళ్ళు దేవుని రాజ్యంలో ఉన్నారు. మనం పశ్చాత్తాపడితే మనం ప్రభు దగ్గరికి వెళ్తాం. దావీదు ఏడు రోజులు ఉపవాసం ఉండి ఆ బిడ్డ సిక్గా ఉంటే ప్రార్థన చేశాడంటే అన్నపానాలు మాని. బిడ్డ చనిపోయాడు అని చెప్పారంట వచ్చి, లేదు తలస్నానం చేసి అన్నం తిన్నారంట. అదే పనోళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు, ఏంటయ్యా నువ్వు పిల్లోడు జబ్బు పడ్డాడంటేనేమో ఉపవాసం ఉన్నావు, చచ్చిపోయాడంటేనేమో హాయిగా తిని తినేసి స్నానం చేసి తినేసావు అంటే, అవును ఇంకా నేను ఎందుకు ప్రార్థన చేయాలిగా, నేను వాడి దగ్గరికి వెళ్ళగలను కానీ వాడు నా దగ్గరికి రాడు.